చిరుప్రాయంలోనే చిన్నారి సమాజ సేవ, నిత్యం మొక్కలు నాటుతున్న చిన్నారి విశ్వామిత్ర చౌహాన్. నివాస్ న్యూస్, కొత్తగూడెం. గత 2 సంవత్సరాలుగా ప్రతిరోజు మొక్కలు నాటుతూ అందరి దృష్టిని ఆకర్షిస్తూ పర్యావరణ పరిరక్షణ కొరకు వాతావరణం సమతుల్యం, అడవులు నీటి శాతం పెంచడం కోసం తన వంతు బాధ్యతగా సమాజ శ్రేయస్సు కోసం కృషి చేస్తున్న తన తండ్రి సహకారంతో ప్రకృతి మిత్ర ఫౌండేషన్ స్థాపించి తన సొంత ఖర్చులతో మొక్కలను కొనుగోలు చేస్తూ నిత్యం మొక్కలు నాటడం విశ్వామిత్ర చౌహాన్ మొదలుపెట్టారు. సమాజ సేవ చేస్తూ ఎందరికో ఆదర్శంగా నిలుస్తున్న చిన్నారి విశ్వామిత్ర చౌహాన్ అభినందనీయుడు. ఇప్పటికే మంత్రులకు, ఎమ్మెల్యేలకు, జిల్లా కలెక్టర్, ఎస్పీలకు, జిల్లా అధికారులకు మొక్కలు అందించారు. ఇలాంటి కార్యక్రమాలు మరెన్నో చేయాలని స్థానికులు, జిల్లాలోని పలువురు ప్రముఖులు అభినందనలు తెలుపుతున్నారు.